అందరికీ నమస్కారం. నేను మీ Chilakamarthi Prabhakar Chakravarthy Sharma. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించినటువంటి రాశి ఫలితాలకు సంబంధించినటువంటి కార్యక్రమంలో భాగంగా మనం మకర రాశి యొక్క ఫలితాలు మనం చూద్దాం. మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణిత ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. మకర రాశికి ఏలినాటి శని పూర్తి అయిపోయినప్పటికీ రాహుకేతువుల యొక్క ప్రభావం కావచ్చు, బృహస్పతి యొక్క ప్రభావం చేత మధ్యస్థ ఫలితాలు అధికంగా ఉన్నాయి. ముఖ్యంగా మకర రాశికి మిథున రాశిలో ఉన్నటువంటి బృహస్పతి కర్కాటక రాశిలోకి ప్రవేశించడం చేత, అనగా ఆరో రాశిలో ఉన్నటువంటి బృహస్పతి ఏడో రాశి అయినటువంటి కర్కాటక కర్కాటకంలో ప్రవేశించడం చేత మకర రాశి వారికి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మధ్యస్థ ఫలితాలు కల్పిస్తుంది. మకర రాశి వారు జనవరి నుండి జూన్ వరకు మధ్య ఉన్న ప్రాంతంలో గొడవలకి, శత్రువర్గానికి దూరంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. ప్రతి పనిలో చికాకులు అధికంగా ఉంటాయి. జూన్ నుంచి డిసెంబర్ మధ్య ప్రాంతంలో మీకు కొంత అనుకూల గ్రహస్థితి ఏర్పడుతుంది. మొత్తం మీద మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మధ్యస్థ ఫలితాలు అధికంగా ఉన్నాయి. మకర రాశి వారు ఆరోగ్యపరంగా జాగ్రత్తలు వహించాలి. వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా ఉన్నటువంటి రాజకీయపరమైన విషయాలు జాగ్రత్త వహించాలి. మకర రాశి ఉద్యోగస్తులకి మధ్యస్థ సమయం, వ్యాపారస్తులకి మధ్యస్థ నుండి అనుకూల సమయం. మకర రాశి రైతాంగం, సినీ రంగం, రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి అంతగా ఈ సంవత్సరం కలిసి రాకపోవచ్చు. మకర రాశి సినీ రంగం వారికి ఈ సంవత్సరం కలిసి వస్తుంది. ముఖ్యంగా మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు విద్యార్థులకి మధ్యస్థ ఫలితాలు, స్త్రీలకి కుటుంబ సమస్యలు ఉండడం చేత మధ్యస్థ ఫలితాలు కనబడుతున్నాయి. మొత్తం మీద రెండు వేల ఇరవై ఆరు మకర రాశి వారు వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా, కుటుంబ పరంగా కొంత జాగ్రత్తలు వహిస్తూ ముందుకెళ్ళాలి. రాజకీయ పరమైన సమస్యలు వేధిస్తాయి. మకర రాశి వారు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలి అనుకుంటే దక్షిణామూర్తిని పూజించాలి, దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పారాయణం చేయాలి. అలాగే మకర రాశి వారు అమ్మవారిని దుర్గాదేవిని ఆరాధించడం చేత, లలితా సహస్రనామాలు వంటివి పఠించుకోవడం చేత మరింత శుభ ఫలితాలు పొందగలరు. తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి యొక్క ఫలితాలు చూద్దాం. నమస్కారం. మీ Chilakamarthi Prabhakar Chakravarthy Sharma.